వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు లోకరీతిని గూర్చి మహత్తరంగా రచించగా శ్రీ గురు ప్రబోధ పద్యరత్నాకరం గ్రంథంలోని 453 పద్యాలలోని
223 పద్యరత్నాలలోని లోకరీతిని తెలియజేస్తున్న 27వ భాగము 196 నుండి 203 పద్యరత్నాలను
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు, వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకరస్వామి, హైదరాబాద్.
గొప్పవారి జూచి కోర్కెలు పెరుగంగ అదిరి పడుచునుందురు అల్పులిలను. గొప్పవారి చూచి కోర్కెలు పెరుగంగ అదిరి పడుచునుందురు అల్పులిలను. గరుడు ననుసరించి గరుడు ననుకరించి కాకి ఎగిరినట్లు కళికాంబతనయా కనుము కృష్ణ. కొంతమంది అల్పులు తమని గొప్పవాళ్లతో పోల్చుకుని తమలో తాము గర్వంతో విర్రవీగుతూ ఉంటారు. గరుత్మంతుడిని చూసి తాను కూడా అదే విధంగా ఎగరాలని ప్రయత్నిస్తే కాకి ఎగరగలుగుతుందా? లోకంలో ప్రతి మనిషికి, ప్రతి జంతువుకు, సకల ప్రాణికోటికి వేటి స్థితిగతులు వాటికుంటాయి. శరీర నిర్మాణాన్ని బట్టి, బుద్ధిని బట్టి, ఆలోచనని బట్టి వేటి ప్రత్యేకతలు వాటికుంటాయి. తెలివైన మానవుడు ఎంతో జాగ్రత్తగా జీవితాన్ని గడుపుతాడు. తాను సంపాదించిన దాంట్లో కొంత సొమ్మును దాచుకుంటూ, అవసరాలను తీర్చుకుంటూ, లేదు అనే మాట రాకుండా సంతోషంగా కాలం గడుపుతూ ఉంటాడు. మరికొంతమంది అదృష్టం బాగుండి ఏది చేసినా కలిసి వచ్చి పట్టిందల్లా బంగారంగా మారుతూ స్థితి పెరిగి భాగ్యవంతులవుతారు. ఇంకొంతమంది ఏమీ చేయక గాలికి తిరుగుతూ లోకంలో ఎవరెవరు ఏ విధంగా ఎంత గొప్పగా బతుకుతున్నారో లెక్కలేస్తూ ఉంటారు. తాము బతకటానికి ఏ విధమైన ఆధారం లేకపోయినా అలాంటి ఆధారం కోసం ప్రయత్నం కూడా చేయకుండా గొప్పవారి జీవిత విధానాలను అనుసరించటానికి మాత్రం ప్రయత్నం చేస్తుంటారు. గొప్పవారి వల్లనే బతకాలని కోరికలు పెంచుకుంటూ సాధ్యం కాక చతికిలపడిపోతుంటారు. దీనికి కారణం ఎవరి శక్తి సామర్థ్యాలను వారు విస్మరించడమే. దుర్బలుడు దుర్బలుడులాగా ఉండాలి కానీ మహాబలుడులాగా వ్యవహరించకూడదు. అయితే బలాన్ని పెంచుకునేందుకు ప్రయత్నం చేయొచ్చు. ఆ బలం వచ్చిన తర్వాత మహాబలుడిలాగా ప్రవర్తించవచ్చు.
ఎవరి సామర్థ్యం మేరకు మాత్రమే వారు ప్రయత్నం చేయాలి. లేకపోతే శక్తికి మించిన ప్రయత్నం కష్టాలకి, బాధలకి దారితీస్తుంది. గరుడు పక్షి పక్షుల్లోనే అత్యంత శక్తివంతమైంది. దాని రెక్కలను వేగంగా కదిల్చి ఉత్పాతాలను సృష్టించగలదు. వాయువుతో సమానమైన వేగంతో ఎన్ని యోజనాలైనా అలసట లేకుండా ఆకాశగమనం చేయగలదు. అలాంటి శక్తి కలిగిన గరుణ్ణి చూసి ఒక సాధారణమైన కాకి తను కూడా గరుడునిలా శక్తిని ప్రదర్శించాలని ప్రయత్నించటం పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్న సందంగా ఉంటుందిగా. అందువల్ల ఎవరు ఏ స్థాయిలో ఉన్నారో గుర్తించి ఆ స్థాయిలోనే ప్రయత్నాలు చేయాలి. అర్హతకు తగిన ప్రయత్నం అవసరం. గొప్పవారిని చూసి అల్పులు సాహసించకూడదు. అందువల్ల అనర్థాలు తప్పవు అని గురుదేవులు పూజ్య శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు పై పద్యంలో తెలియచేశారు. ఔషధం నవ్వు అవనిలో నరులకు, ఔషధము నవ్వు అవనిలో నరులకు, నవ్వలేని నరుడు నలిగిపో, నవ్వుతోడి బ్రతుకు నవనవోన్మేషము, నవ్వుతోడి బ్రతుకు నవనవోన్మేషము, కాళికాంబతనయా కనుము కృష్ణ. మానవులకు నవ్వు ఒక దివ్య ఔషధం లాంటిది. నవ్వని వారు, నవ్వలేని వారు జీవితంలో అనేక రుగ్మతలతో బాధపడుతూ ఉంటారు. హాయిగా నవ్వగలిగే వారి బతుకు నిత్యనూతనంగా వెలుగొందుతుంది. నవ్వు అనేది మనిషిలోని సంతోషాన్ని మాటలు లేకుండా వ్యక్తీకరించగల ఒకే ఒక సాధనం. నవ్వు మనిషి యొక్క ఆరోగ్య స్థితిని తెలియచేస్తుంది. నవ్వులో ఎన్నో రకాలున్నా సందర్భోచితంగా మనస్ఫూర్తిగా నవ్వగలిగే వారి బాధలు, చిరాకులు క్షణాల్లో దూరం అవుతాయి. కల్మషం లేని నవ్వుల్లో సంతోషం తప్ప మరే భావము వ్యక్తం కాదు. కొంతమంది నవ్వును పెదాలపైనే కురిపిస్తారు. మనసులో మాత్రం ఎన్నో దుర్మార్గపు ఆలోచనలుంటాయి. ఇలాంటి వారి నవ్వు విషంతో సమానం. వారిది విషపు నవ్వు. వీరి చర్యలు చాలా ప్రమాదకరంగా ఉంటాయి. మరికొంతమందిని పలకరిస్తే ఏదోలా నవ్వుతారు. ఏమిటి అలా నవ్వుతున్నారు అని అడిగితే, ఏడవలేక నవ్వుతున్నా అంటారు. ఇలాంటి నవ్వులు కూడా ఎలాంటి ఆనందాన్ని ఇవ్వవు. మనసులో కుశ్చితాలు, మోసపు ఆలోచనలు లేని వాళ్ళు మనసారా నవ్వగలుగుతారు. ఆ నవ్వు వల్ల ముఖంలో కనిపించే హావభావాలకు శరీరంలోని అన్ని నాడులు తక్షణం ఉత్తేజాన్ని పొంది శక్తిని పుంజుకుంటాయి. అప్పటి వరకు ఏదైనా దిగులతో ఉన్నవాళ్ళు కూడా నవ్వినంతనే ఆ దిగులు మాయమైపోతుంది. ఎంత కర్కోటకుడైనా నవ్విన సందర్భంలో ఆ చుట్టూ ఉన్నవారికి ఎంతో ఆనందం కలుగుతుంది. వాడంటే భయం పోతుంది. అప్పటి వరకు వాడితో మాట్లాడాలంటేనే భయపడేవారు ఆ నవ్వును ఒక అంగీకారంగా భావించి సంతోషంగా దరిచేరతారు. నవ్వు నలుగురిని దగ్గర చేరుస్తుంది, ఆనందాల్ని పంచుతుంది. సృష్టిలో నవ్వగలిగే భాగ్యం మానవులకు మాత్రమే ఉంది. ఇతర ప్రాణుల్లో నవ్వులు వ్యక్తీకరించబడలేవు అంత క్లియర్గా. ప్రతి విషయంలోనూ ప్రతి వారిలోనూ మంచినే దర్శించగలుగుతూ, మంచినే ఆస్వాదిస్తూ హాయిగా మనస్ఫూర్తిగా కడుపారా నవ్వగలిగిన వారికి ఆ నవ్వు ఒక దివ్య ఔషధంలాగా పనిచేస్తుంది. అందువల్ల మానసిక శారీరక రుగ్మతలు ఏమాత్రం బాధించవు. అందుకే జీవితం ఎప్పటికప్పుడు కొత్త కొత్త మార్గాల్లో సరదాగా ఉల్లాసంగా సాగిపోవాలి, సాగిపోతుంది అని ఈ సందర్భంలో చూస్తారు. మనసారా నవ్వటం ఒక భోగం, తృప్తిగా నవ్వటం ఒక యోగం. మనసారా నవ్వటం ఒక భోగం, తృప్తిగా నవ్వి నవ్వించటం ఒక యోగం, కడుపారా మనసారా నవ్వలేకపోవటం ఒక రోగము అని. కనుక ఈ నవ్వులోనే భోగం, యోగం, రోగం అన్నీ ఉన్నాయి అని గురుదేవులు పూజ్య శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేశారు. మిత్రువృద్ధి కోరి మెలుగుచుండెడివాడు, మిత్రువృద్ధి కోరి మెలగుచుండెడివాడు, అధికుడగును చూడ అవనియందు, అధికుడగును చూడ అవనియందు, అట్టివానికెప్పుడు ఆపదల్ రాకుండు, అట్టివానికెప్పుడు ఆపదల్ రాకుండు, కాళికాంబతనయ కనుము కృష్ణ, కనుము కృష్ణ. ఎల్లకాలం మిత్రుల అభివృద్ధి ధ్యేయంగా ప్రవర్తించే వాళ్ళు గొప్పవారిగా గుర్తించబడతారు. అలాంటి వారికి ఆపదలు రావు. మిత్రులు అంటే హితులు, అంటే హితమును మేలును కోరేవాళ్ళు అని. అందుచేతనే వారికి హితులనే పేరు కలిగింది. ఇలాంటి వాళ్ళు తన గురించి, తన కుటుంబం కంటే కూడా ఎక్కువగా స్నేహితుల గురించి, మిత్రుల గురించి ఆలోచిస్తుంటారు. అదృష్టవశాత్తు ఇలాంటి వారికి మంచి భావాలు, అర్థం చేసుకునే మనసు, సహకారం అందించే భార్య లభిస్తే జీవితం ధన్యమవుతుంది. ఒకవేళ అలాంటి భార్య లేకపోయినా వీరి సహజ సిద్ధమైన స్నేహ గుణాల వల్ల నచ్చజెప్పగల సంస్కారం వీరికి ఉంటుంది. సంస్కారం జన్మతః వచ్చిన పెద్దల పెంపకంలోని మంచి గుణాల వల్ల అది ఇంత బాగా అబ్బుతుంది. అందువల్లనే మిత్రుల మంచి కోసం వీరు ఎలాంటి త్యాగాలకైనా సిద్ధపడతారు. యుక్త వయసులో ప్రేమావేశంలో ఉన్న ప్రేమికుడు మాత్రమే తన ప్రేయసి కోసం ఏదైనా చెయ్యాలి అనే తెగింపుతో ఉంటాడు. అది కేవలం కోరికల వల్ల మోహావేశంలో తీసుకునే నిర్ణయం. కానీ మిత్రుడి కోసం మంచి జరగాలి అని కోరుకునే స్నేహితుడి ఆవేశంలో ఆలోచన ఉంటుంది. అతని కోరికలో ప్రతిఫలాపేక్ష ఉండదు. మిత్రుని మంచి జరగటమే అతనికి అపేక్ష. తనకు మిత్రులు ఒకరైనా ఎక్కువ మంది అయినా అతనిలోని హితభావంలో మార్పు ఉండదు. తనను పూజించేవారు ఒక్కరైనా 10 మంది అయినా 1,00,000 మంది అయినా ఎంతమంది అయినా కరుణించే గుణం దేవుడిలో ఒకే విధంగా ఉంటుంది కదా. అలాగే మంచి మిత్రుడు ఆదర్శవంతమైన వాడు లభించటం అంత సులభం కాదు. పూర్వజన్మలో చేసుకున్న పుణ్యాల వల్లనే అది సాధ్యమవుతుంది. కనుక స్నేహితుడు రెండు వైపులా అదే భావం ఉన్నప్పుడు ఇద్దరూ పరస్పరం ఒకరి కోసం ఒకరు ఆ ప్రాణత్యాగాన్ని చేయటానికి లేకపోతే ఏ విధంగా అయినా సహకరించటానికి ముందుకు రాగలిగినప్పుడే అది నిజమైన మిత్రత్వం అవుతుంది. అంతేగాని ఒకే వైపున అలాంటి గుణము ఆలోచన ఉంటే అది సరైనది కాదు. మంచి మిత్రుడు లభిస్తే అదే అదృష్టం. అందువల్ల ఇలాంటి వారు లోకంలో ఎంతో గొప్ప మనస్సున్న మహారాజుగా గుర్తింపబడతారు. మంచివారి సమీపానికి, మంచి మిత్రుల సమీపానికి ఆపదలు చేరటానికి సాహసించు. మంచివారిని దేవుడు కూడా శిక్షించలేడు, చెడ్డవారిని దేవుడు కూడా రక్షించలేడు. కనుక మంచి మిత్రులే గొప్పవారుగా కీర్తించబడతారు. ప్రతి ఒక్కరికి స్నేహితులు కావాలి. మంచి స్నేహం వల్ల మానవత్వానికి ఎనలేని గౌరవం లభిస్తుంది అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేశారు.
మేలు చేసి జగతి మెలగిన వ్యక్తియే అర్ధియగుచు నిలిచి అండకోర. మేలు చేసి జగతి మెలిగిన వ్యక్తియే అర్ధియగుచు నిలిచి అండకోర. దూరమేగువాడు దుష్టాతి దుష్టుడౌ, దూరమేగువాడు దుష్టాతి దుష్టుడౌ, కాళికాంబతనయా కనుము కృష్ణ. తన దగ్గర శక్తి ధనం ఉన్న కాలంలో ఇతరులకు మేలు చేసిన వ్యక్తి కాలక్రమంలో అన్నీ కోల్పోయి బేలగా నిలిచి తనకు సహాయం చేయమని అడిగితే కాదు కూడదు అంటూ దూరంగా వెళ్ళిపోయేవాళ్ళు మహానీచులుగా లోకంలో మిగిలిపోతారు. కొంతమంది మహానుభావులు తమ జీవితమంతా తమ దగ్గర ఉన్నదాన్ని అడిగిన వారికి లేదనకుండా ధన రూపంలోనో వస్తు రూపంలోనో భూమి రూపంలోనో దానాలు చేసేస్తారు. వారు మానవ సేవయే మాధవ సేవగా భావిస్తారు. ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు ఏమీ వెంట తెచ్చుకోలేదు, మళ్ళీ పోయేటప్పుడు వెంట తీసుకుని వెళ్ళగలిగేది కూడా ఏమీ లేదు, ఇక్కడున్నది ఇక్కడే ఇచ్చి వెళ్ళాలి అనే వేదాంత ధోరణి కూడా వారిలో ఉండొచ్చు. ఏదేమైనా వారి దానగుణం వల్ల ఎంతోమందికి ఉపాధి, జీవనం, బ్రతుకు అన్నీ లభిస్తాయి. పరుల ఉన్నతికి ఎంతో తోడ్పడుతుంది, లబ్ధి పొందే అవకాశం కలుగుతుంది. దానాలు చేస్తూ పోతుంటే కొండల్లాంటి సంపదలైనా కరిగిపోతాయిగా. సంపదలు హరించిన తర్వాత ఎవరైనా దరిద్రులవుతారు. అప్పుడు ఇతరులను అర్థించవలసిన పరిస్థితి వస్తే సహజంగా అలాంటి పరిస్థితుల్లో గతంలో తమ నుంచి దానం పొంది లాభం పొందిన వాళ్ళు గుర్తొస్తారు. కొంతమంది ఉదార స్వభావులు, స్వామి భక్తి పరాయణులు తమ ఉన్నతికి వారి దానగుణమే కారణమని భావించి వారి పరిస్థితికి బాధపడి తాము పొందిన దానానికి రుణం తీర్చుకునే సమయం వచ్చిందని తలిచి తగు విధంగా ఆదరించి అవసరమైన సహాయం చేసి పంపిస్తారు. మరికొందరి దగ్గరకు వెళ్ళి సహాయాన్ని అర్థించినా అంతకుముందు అతని దగ్గర సహాయం పొందిన వాళ్లే తిరిగి సాయం చేయటానికి ముఖం చాటేస్తారు. ఒకసారి వీధిలో తిరిగే కుక్కపై జాలిపడి దానికి ఒక ముద్ద అన్నం పెడితే అన్నం పెట్టిన చేతిని కరవదు, ఎంతో విశ్వాసంగా మారిపోతుంది. కానీ కొందరు మానవులు మాత్రం పాముకు పాలు పోసినా విషమే కక్కుతుంది అని సామెత చెప్పినట్టుగా ఈ సంఘటన ద్వారా రుజువు చేసుకుంటారు. ఇటువంటి వారు కృతజ్ఞులు. ఇంతకంటే పరమ నీచులు ప్రపంచంలో వేరెవరూ ఉండరని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు పై పద్యంలో తెలియచేశారు.
మంచి పెంచలేని మలినమతులిలను, మంచి పెంచలేని మలినమతులిలను పరుల జూచి మిగుల వగచుచుందురు, మితములేని బాధ మిగులుచుండును వారికి, మితములేని బాధ మిగులుచుండును వారికి, కాళికాంబతనయ కనుము కృష్ణ. కలుషితమైన మనస్సు గల వారిని వారు మంచిని సహించలేక, ఇతరులను చూసి వారి ఉన్నతిని భరించలేక ఏడుస్తుంటారు. అలాంటి వాళ్ళు చివరికి అంతులేని బాధల్ని పొందుతారు. ఎవరైనా ఇతరులను చూసి తాము వారిలాగా చేయపోతున్నందుకు సిగ్గుపడాలి. ఇతరులలాగా మంచి పనులు చేయటానికి ప్రయత్నించాలి. వారితో పోటీ పడాలి. వారికంటే బాగా చెయ్యాలి అని ఆశించాలి. తను చేసే పనులు ఇతరులు చేసే వాటితో పోల్చుకొని బేరీజు వేసుకుని ఉన్నతిని సాధించాలి. స్పర్ధతో వృద్ధి చెందాలే గాని కల్మషంతో కూడిన మనసులతో దిగులు చెందకూడదు. దిగులు చెందటం వల్ల చేయవలసింది కూడా చేయలేకపోతాడు. ఇతరులు సంతోషంగా ఉన్నప్పుడు మనం కూడా సంతోషంగా ఉండటానికి ఏం చేయాలో ఆలోచించాలి. సంతోషంగా ఉండటానికి ఇతరులు ఏమి అనుసరిస్తున్నారో వాటిని తెలుసుకోవాలి. అవసరమైతే వారి స్నేహాన్ని కాంక్షించాలి. అంతేగాని ఇతరుల వృద్ధిని చూసి ఈర్ష్యపడి వారి సుఖాల్ని దూరం చేయటానికి ప్రయత్నం చేయకూడదు. అప్పుడు మనకు ఉన్న కొంచెం సుఖం కూడా దూరం అవుతుంది. ఉన్న సమయమంతా స్వంత పనులు చేసుకోవటానికి కాక ఇతరుల పతనం కోసం ఆలోచిస్తూ కూర్చుంటే ఎదటివారు వృద్ధిలోకి వెళుతూ ఉంటారు. వారి నాశనం కావాలని కోరుకుంటూ ఏమీ చేయకుండా కూర్చోవటం వల్ల వీళ్లు పతనమైపోతారు. ఒకరిని చెడగొట్టాలని ప్రయత్నిస్తే వాళ్లే చెడిపోతారు. ఎవరు తీసిన గోతిలో వాళ్లే పడతారు అనేవి సామెతలు కావు, అనుభవంలో జరిగవని తెలుసుకోవాలి. పొరుగువారికి అంతుంది ఇంతుంది అని కుమిలిపోతూ ఉంటే బాధ తప్ప ఏమీ మిగలదు. అందుకే పక్కవారి ఎదుగుదల చూసి ఏడవకుండా ఆ విధంగా మనము అభివృద్ధి చెందాలి అనే ఆలోచనతో కృషి చెయ్యాలి. లేకపోతే చివరికి మిగిలేది అంతులేని వ్యధ మాత్రమేనని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజుల వారు పై పద్యంలో తెలియచేశారు. నరుని తనువు జగతి నవరంధ్రముల బొమ్మ, ఓటికుండ నీరు ఒలికినట్లు ఆయువంత తరగి అంతరించు తనువు, నరుని తనువు జగతిన్ నవరంధ్రముల బొమ్మ, ఓటి కుండ నీరు ఒలికినట్లు ఆయువంత తరిగి అంతరించు తనువు కాళికాంబతనయ కనుము కృష్ణా. తోలు తిత్తి ఇది తూటులు తొమ్మిది తుస్సుమనటం ఖాయం జీవా. తోలు తిత్తి ఇది తూటులు తొమ్మిది తుస్సుమనటం ఖాయం జీవా అనే తత్వం మనలో చాలామంది వినుంటారు. మానవ దేహంలోని నవరంధ్రాల గురించి చెప్పబడింది ఆ తత్వంలో. ఓటి కుండలోంచి నీరు మెల్లిమెల్లిగా జారిపోయినట్లు శరీరం నుంచి ఆయువు కూడా మెల్లమెల్లగా తగ్గిపోయి శరీరం నశిస్తుంది. మానవ దేహం శాశ్వతమైంది కాదు, ఓటి కుండ లాంటిది. 9 రంధ్రాలతో సృష్టించబడింది. మానవుడు పుట్టిన క్షణం నుంచి తనకు విధాత ఇవ్వబడిన ఆయుష్ను ప్రతి క్షణం కోల్పోతూనే ఉంటాడు. తమకు వయసు పెరుగుతూ ఉన్నదని భ్రమిస్తారు, కానీ నిజం చెప్పాలి అంటే ఆయువు తగ్గిపోతుంది అనుకోలేరు. అందుకే ఒక కవి చెబుతారు, పెరుగుతోంది వయసని అనుకుంటాము, కాని తరుగుతోంది ఆయువని తెలుసుకోము. పెరుగుతోంది వయసని అనుకుంటాము, తరుగుతోంది ఆయువని తెలుసుకోము. కళ్ళు మూసి తెరిచేలోగా మాయ పొరలు కమ్మేస్తావు స్వామి, ఎక్కడో దూరాన కూచున్నావు, ఇక్కడి మా తలరాతలు రాస్తున్నావు అని ఒక గీతంలో చెప్పినట్లుగా గడియారంలోని ముళ్ళు తిరుగుతూ ఉందంటే ఆ రోజులోని కాలం పెరిగినట్టు కాదు, కాలం తరిగిపోయినట్లే. ఏవైనా కార్యక్రమాలు జరిగేటప్పుడు వాటిని త్వరగా పూర్తి చేయటానికి కాలం అయిపోవస్తుంది, టైం అయిపోతుందండి, త్వరగా కానివ్వండి అంటూ ఉంటారు. కానీ కాలం పెరిగిపోతోంది, త్వరగా కానివ్వండి అనరు. అంటే పగటి కాలానికి రాత్రి కాలానికి నిర్దిష్ట కాల పరిమితి సుమారుగా 12 గంటలు ఉన్నట్లే మనిషి ఆయువును కూడా సుమారుగా 100 సంవత్సరాలుగా భావిస్తే గడిచిన ప్రతి క్షణం ఆ 100లోంచి తగ్గినట్లే. ఎంతకాలం బతుకుతారో ఎవరికీ తెలియదు. అందుచేత పెరిగే వయసునే లెక్కిస్తుంటారు. కనుక ఆయువు ఎక్కువైనా తక్కువైనా దేవుడిచ్చిన జన్మకి సార్థకత కల్పించాలి. చిల్లులు పడ్డ నావలో ప్రయాణం చేస్తుంటే అది ఎప్పటికైనా మునిగిపోతుందని అందులో ప్రయాణం చేసేవారికి తెలుసు గనక అది పూర్తిగా మునిగిపోకముందే తమ రక్షణ గురించి యోచన చేస్తారు, చెయ్యాలి. అంటే మానవ దేహం ఎప్పటికైనా నశిస్తుందని తెలుసు కనుక ప్రాణం ఉన్నప్పుడే, బ్రతికి ఉన్నప్పుడే మంచి కార్యక్రమాలను ఆచరించాలి. అందరితోనూ సఖ్యతను నేర్పాలి.
దైవం వైపుకు మనసును మళ్లించాలి. భవబంధాల నుంచి విముక్తి పొందే మార్గాల వైపు పయనించాలి. ఆయువు తీరిపోయేలోపు ఆత్మ యొక్క రక్షణ చేసుకోవాలి. అనగా పునర్జన్మరహితమైన మోక్ష సాధన చేపట్టాలి. ఓటికుండలోని నీరు వృధాగా కారిపోకముందే ఆ నీటిని తగు విధంగా ఉపయోగించుకోవలసిన ఆవశ్యకత ఉన్నట్లే నవరంధ్రాలతో కూడి ఉన్న శరీరంలోని ఆయువు హరించిపోకముందే మంచి పనులు చేస్తూ జీవితాన్ని చరితార్థం చేసుకోవాలి అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు. పూజ్య మనసు పెంచి పుణ్యకార్యము చేయ గౌరవము కలుగు కాంక్షధీరు. పూజ్య మనసు పెంచి పుణ్యకార్యము చేయ గౌరవము కలుగు కాంక్షధీరు. విమలమతులు చూడ విశ్వాన ఘనులురా. విమలమతులు చూడ విశ్వాన ఘనులురా. కాళికాంబతనయా కనుము కృష్ణ. మనసు పవిత్రతను వృద్ధి చేసుకుని పుణ్యప్రదమైన పనులు ఆచరిస్తే సమాజంలో గౌరవం పెరుగుతుంది, కోరికలు అవి తీరుతాయి. మంచి మనసులు కలిగిన వారే ఈ లోకంలో గొప్పవారుగా గుర్తించబడతారు. దాన్ని జీవితంలో ఒక భాగంగా చేసుకుని మనుగడ సాగించాలి. మంచి అంటే ఒకరు మాట్లాడే మాటల వల్ల, చేసే పనుల వల్ల ఇతరులు బాధపడకూడదు, ఇతరులు నొప్పించే విధంగా ప్రవర్తించకూడదు. చేసే పని ఎవరికీ ఆటంకం కలిగించకుండా ఆనందం కలిగించాలి. ఇతరులకు సహాయకారిగా ఉండాలి. అందరి క్షేమాన్ని కోరుతూ ఆచరించాలి. తమ మాటలు చేతలు ఇతరులకు మార్గదర్శకంగా నిలవాలి. తాము చేయటమే కాక అందరితో ఆచరింప చేయాలి. మంచి మనసుతో చేసే పనులన్నీ పుణ్యకార్యాలే. అలాంటి వారిని అందరూ మెచ్చుకుంటారు, దేవుడు హర్షిస్తాడు. చేసే మంచి పనులు లోకానికి ఎంతో ఉపకారం చేస్తూ ఉండటం వల్ల అలాంటి వారు లోకంలో ఉన్నతులుగా గుర్తించబడతారు. వారి సేవలను పొంది తరించటానికి ఎంతోమంది ముందుకొస్తారు. అందువల్ల సమాజం వృద్ధి చెందుతుంది. ప్రజల మంచి ఆలోచనలు, కార్యాచరణపైనే దేశాభివృద్ధి ఆధారపడి ఉంటుంది. ప్రతిఫలాన్ని ఆశించకుండా చేసే సేవకు ఎప్పుడూ మేలు జరుగుతుంది. అంటే సొంత లాభాలను ఆశించి పనులు అయినా అవ్వకపోయినా, మంచి జరిగినా జరగకపోయినా నా వాటా నాకిచ్చేయండి అంటూ చేయి చాపటం స్వార్థం అవుతుంది. ప్రతిఫలాన్ని ఆశించినట్లు అవుతుంది. పనులు నిష్కామంతో చేయటం వల్ల అనుకూల ఫలితాలు ప్రాప్తిస్తాయి. సేవకు ప్రతిఫలాన్ని ఆశించకూడదు. మలినం లేని మనసుతో మలినం లేని పనులు చేయాలి. ఇలాంటి వారి లోకంలో ఘనమైన వారుగా ప్రకాశిస్తుంటారు అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజుల వారు పై పద్యంలో తెలియచేశారు. భక్తి గనుల చెలిమి బహుఫలముల నిచ్చు, భక్తి గనుల చెలిమి బహుఫలముల నిచ్చు, నీతిహీనుల దరి నిలువరాదు. చెలిమి జగతిలోన శ్రేష్టత్వమిచ్చురా, చెలిమి జగతిలోన శ్రేష్టత్వమిచ్చురా. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. భక్తులతో సత్సాంగత్యం చేస్తే ప్రయోజనాలు శుభాలు సమకూరుతాయి. నీతి లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. మంచి సాంగత్యం వలన ఉన్నతమైన స్థితి ప్రాప్తిస్తుంది. మంచి వాళ్లతో స్నేహం గౌరవాన్ని కలిగిస్తుంది. అందులోనూ పరమభక్తులైన వారితో స్నేహపూరిత అనుబంధాన్ని కలిగి ఉండటం వల్ల మరింత మేలు చేస్తుంది. లోకంలో ఎవరికైనా భక్తియే పరమావధి. భక్తి మార్గంలోకి వెళ్ళి ఎవరైనా తరించవలసిందే. భక్తి లేని జీవితం నీరు లేని బావిలాగా నిరర్ధకం. భక్తి భావంతో ఉన్నవారికి లోకంలో ప్రాణులన్నీ సమానమే అనే భావన ఉంటుంది. అందువల్ల అలాంటి వారితో మైత్రి పాటించిన వారికి కూడా ఉన్నతమైన భావనలే కలుగుతాయి. దానివల్ల పరులకు సేవ చెయ్యాలి అనే తపన పుడుతుంది. భక్తి అంటే ఇష్టం, ప్రేమ. అది లేనిదే లోకంలో ఎవరూ ఏమీ చేయలేరు. ఇంత బిచ్చం వెయ్యాలన్నా, ఇతరులతో మాట్లాడాలన్నా, ఒకరి నుంచి ఒకరు ఏదైనా పొందాలన్నా ప్రతి వారిలో అంతర్గతంగా ఉన్న భక్తే కారణం. ఎదుటివారి మీద మనకు ఎదుటివారి మీద భక్తి లేకపోతే ఎవరూ ఏమీ ఇవ్వరు, ఎవరూ ఏమీ పుచ్చుకోలేరు.
అలా అంతర్గతమైన భక్తిని వెలుపలకి తీసి భక్తులతో సాంగత్యం చేస్తే మోక్ష మార్గం కనిపిస్తుంది. అంతేగాని నీతి లేని వాళ్ల వద్దకు వెళ్ళటం మూలాన ప్రయోజనం ఉండదు. పైగా అనర్థాలు, ప్రమాదాలు సంభవిస్తాయి. భక్తి భావనలు ఉండవు కనుక ఎలాంటి అవినీతికైనా వాళ్ళు నిస్సంకోచంగా పాల్పడగలరు. వారితో చెలిమి చేస్తే మంచి మనసులు కూడా కలుషితమవుతాయి. అందుచేత దూరంగా ఉంటే మంచిది అటువంటి వారికి. మంచి వారితో చెలిమి వల్ల లోకంలో గొప్పతనం ప్రాప్తిస్తుంది అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేశారు.